స్పందించలేదు. సర్లే డిఎం గారు పట్టించుకుంటలేదు కదా అని చెప్పి ఆర్ఎం గారి దగ్గరికైనా వెళ్ళి చెప్పుకుందామంటే ఆర్ఎం గారు కార్మికుల సమస్యలు వినే పరిస్థితి ఎక్కడా లేకుండా పోయి పీఓ గారితో మాట్లాడండి అంటారు. పీఓ గారికి ఒక గంటలు గంటలు నిలబడి చెప్తాము, ఆయన అన్నీ వింటారు కానీ మాకు రిజల్ట్ అయితే ఏమీ రావట్లేదండి. ఈ రన్నింగ్ టైం అనేది ఖచ్చితంగా సరిచేసి 8 గంటల పని విధానం అనేది మాకు ఇప్పించాలనేది మేము కోరుకున్న ప్రధానమైన డిమాండ్ అండి. అలాగే కరోనా వారియర్స్గా కార్మికులను గుర్తించి సహాయం చేయవలసిన యాజమాన్యం కార్మికుల యొక్క జీతాల నుంచి స్వచ్ఛందంగా డబ్బులు కలెక్ట్ చేసి కార్మికులను ఆదుకునే వాళ్ళుగా మేము నిలబడ్డాం కానీ ఎక్కడ యాజమాన్యం నిలబడే పరిస్థితి ఎక్కడా కనిపించలేదు మాకు. వీటన్నిటికీ న్యాయం జరగాలని కోరుకుని మేము విధిలేని పరిస్థితులు ఈ సమ్మెకి వెళ్ళడం జరిగింది.
మీరు జగన్మోహన్ సర్కారు మిమ్మల్ని గవర్నమెంట్లో విలీనం చేసిందండి.
అవును,
అంటే అధికారుల వల్ల మీకు ఇబ్బందులు?
యాజమాన్యం అండి, యాజమాన్యం వల్లే మాకు ఇబ్బంది. జగన్ సార్ అధికారులు, యాజమాన్యం, ప్రభుత్వం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ప్రభుత్వం వల్ల కాదండి, యాజమాన్యం వల్ల.
ప్రభుత్వం చెప్తుంది, ప్రభుత్వం ఇన్ఛార్జ్ అయిన ఎండీ గారు కూడా రకరకాల సర్క్యులర్స్ ఇచ్చి ఉన్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మేము విధి నిర్వహణలో చిన్న పొరపాటు చేసినా మాకు షార్ట్ షీట్లు ఇస్తారు, స్కోర్ బోర్డులో పాయింట్లు వేస్తారు. మరి ఎండీ గారు ఉత్తర్వులనే బేఖాతరు చేస్తున్నటువంటి అధికారులకు ఎటువంటి శిక్షలు ఉండవా, ఎటువంటి పాయింట్లు ఉండవా? అవి లేకపోయినందువల్లే వీళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారనే అనుమానం కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్లో కలుగుతుందండి. దాన్ని కూడా క్లారిటీ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా మహిళా కార్మికుల విషయానికి వచ్చినప్పటికీ మేము మీ డ్యూటీలు చూస్తుండండి, రాత్రి 12, 1 గంటలకు కూడా దిగే పరిస్థితి ఉందండి. ఎక్కడా కూడా డ్యూటీలు ఇన్ టైంలో దిగే పరిస్థితి ఎక్కడా లేదు. సెక్యూరిటీ అనేది ఉండట్లేదు మాకు. ఇవన్నిటికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము వెళ్ళాం. అదేవిధంగా ఏ రీజియన్లో లేని విధంగా తూర్పుగోదావరి రీజియన్లోని బస్ స్టాప్ రేషియో అనేది గణనీయంగా తగ్గించబడింది. ఇవన్నీ కూడా మేము ఉత్తినోటితో చెప్పే కాదు, ఆన్ పేపర్ రికార్డెడ్గా ఉన్నవే. ఇవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ పేరు చెప్పండి.
పేరు బిఆర్కే కుమారి అండి, 601659.